Kotha Bangaru Lokam కార్యక్రమానికి తిరిగి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అద్భుతమైన ఆత్మజ్ఞానము మాయ మనస్సు. మనస్సు చేసే ఒక మాయ ఎలా ఉంటుందో, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనకి ఎలా చూపిస్తుందో, మన జీవితం ఎలా సర్వనాశనం చేస్తుందో, ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరిగే సంఘటనలకి అవన్నీ మనకి అందిస్తూ మన జీవితాన్ని దుఃఖమయం, కష్టాల పాలు చేసే మనస్సు ఎలా మనల్ని మురిపిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మనస్సు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దాని స్వరూపాన్ని గనక మనం పూర్తిగా తెలుసుకుంటేనే దాని నుంచి మనం బయటకు పడగలం. ఏదో పుస్తకాల్లో చదివేసి అప్పటికప్పుడు ఆ మనస్సు అంటే ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసామనుకోండి, అది కాదు. దాని నిజస్వరూపం ఏంటి, అది ఏ విధంగా మన జీవితాల్లో మనకి ఎలా నడిపిస్తుంది మన జీవితాన్ని, దాన్ని కనుక క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడే మనం ఆ మనస్సుని కట్టడి చేయగలం. మరి బయట ప్రపంచాన్ని ఎలా మనసు మనల్ని దర్శింపని చేస్తుంది? మామూలుగా మనం చర్మచక్షు ద్వారా రెండు కళ్ళతో ప్రపంచాన్ని చూస్తూ ఉంటాం కదా. మానవులు రెండు కళ్ళతో ప్రపంచాన్ని చూస్తుంటాం. మనస్సు మనలో దూరి ప్రపంచాన్ని రెండు విషయాల ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఒకటి నేను, రెండు నాది. నాది నేను, నాది నేను, ఈ రెండు విషయాల ద్వారానే ప్రపంచాన్ని మనకి ప్రతి క్షణము చూపిస్తూ ఉంటుంది మాయా మనస్సు. నాది, ఒక కన్ను నాది, ఒక కన్ను నేను. చూసారా? ప్రతి విషయము మనం నాది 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 అని పలుకుతూ ఉంటాం. ఈ షర్టు నాది, ఈ ఇల్లు నాది, మరి ఈ భార్య నాది, ఈ పిల్లలు నా వాళ్ళు. ప్రతి విషయానికి మనం నాది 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 అని పలుకుతూ ఉంటాం కదా. నాది ద్వారా వచ్చేది మమకారము. మమకారం ఏదైతే నాది అని భావిస్తామో దాని మీద మనకి మమకారం పెరుగుతూ ఉంటుంది. రెండవ కన్ను నేను, నేను ద్వారా వచ్చేది అహంకారము. చూసారా? రెండు కారాలే. కారం ఏం చేస్తుందండి? కన్నీళ్లు తెప్పిస్తుంది. మమకారం అంటే అదేదో తీయగా ఉంటుంది, అహంకారం అంటే అదేదో మంటగా ఉంటుంది అనుకోవద్దు. రెండు కారాలే.
కారం అంటే కన్నీళ్ళు తెప్పించేదే. మమకారం ఎక్కువైనా కన్నీరు వస్తుంది, అహంకారం పెరిగిపోయినా కన్నీరు వస్తుంది, అంటే దుఃఖం వస్తుంది. చూసారా, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాది నాది నాది, నేను నేను నేను, మన మాటల్లో ఎప్పుడైతే ఈ రెండు ఉన్నాయో మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడు ఈ షర్టు నాది అని నేను ఈ షర్ట్ వేసుకుని తిరుగుతున్నాను అనుకోండి, చక్కగా నాది అంటే ఇష్టం పెరుగుతుంది, దాని మీద మమకారం పెరుగుతుంది. మమకారం ద్వారా ఏమొస్తుందండి మనకి? అది మమకారం పెరిగిపోతుంది. ఈ షర్టు బాగా రోజు ఈ షర్టు ఇష్టం ఉండి రోజు వేసుకుంటున్నాను అనుకోండి, ఎక్కడో గ్రీజు మరకంటింది. ఆ గ్రీజు మరకంటినప్పుడు అది వదలగొట్టడానికని ఆ షర్టుని నేలకేసి బాదుతూ అది మచ్చపోవాలని ఒక 10 సార్లు ఉతికారనుకోండి, చివరికి ఏమవుద్ది? చిరిగి చేతికొస్తుంది. దేని మీదైతే వ్యామోహం ఎక్కువైపోతుందో, మమకారం అంటే వ్యామోహము. ఏ విషయం మీదైతే వ్యామోహం పెంచుకుంటామో ఆ విషయం ద్వారానే మనకి నష్టం కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. దేని మీద వ్యామోహం ఉండకూడదు, ఉండాలి కానీ కొంతవరకే. వ్యామోహం అనేది ఆ మమకారాన్ని పెంచి ఆ మమకారం అనే దాని ద్వారా ఒక బంధం ఏర్పడుతుంది దానికి. ఆ బంధంలో గనక ఎవరైతే చిక్కుకుంటారో చిక్కి శల్యమైపోతారు. నాది ద్వారా వచ్చేది బంధము. చూడండి, ఒక సాలిపురుగు ఉంటుంది. ఆ సాలిపురుగు చక్కగా గూడలుతూ ఉంటుంది. దాని లోపల నుంచి ఒక జిగురులాంటి పదార్థాన్ని రిలీజ్ చేస్తుంది. ఆ జిగురులాంటి పదార్థం ద్వారా ఒక నెట్టు వల అల్లుతుంది. ఒక చీమో దోమో అందులో చిక్కుకుందనుకోండి, ఏమవుతుంది? చక్కగా వచ్చి దానిలో ఉన్న రక్తాన్నంతా పీల్చి పిప్పి చేసేస్తుంది. ఎవరైతే మమకారం అనే బంధంలో చిక్కుకుపోతారో వాళ్ళ జీవితం అంతా చిక్కి శల్యమైపోతారు. ఈ ఇల్లు నాది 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 అని మనం ఎంతో కష్టంతో శ్రమతో దాన్ని కట్టుకున్నాము. కానీ ఆ ఇంటి మీద మమకారం పెరుగుద్ది, వ్యామోహం పెరుగుద్ది. ఆ ఇంటిని వదలకుండా కూర్చుంటాము. మరి ఏదో రోజు కొన్ని పరిస్థితులు ఎదురయ్యి ఆ ఇల్లు అమ్మాల్సిన పరిస్థితి వస్తే ఏమైపోతాం? ఎప్పుడైతే దాని మీద వ్యామోహం పెరుగుతూ ఉందో చివరికి ఆ ఇల్లు కోల్పోవాల్సి వచ్చినప్పుడు ఆ వ్యక్తి దుఃఖంలో మునిగిపోతాడు. చూసారా? భార్య ఉండాలి, భార్య అంటే ప్రేమ ఉండాలి నిరంతరం. ఇప్పుడు భార్యాభర్తలు ఎంతో ప్రేమతో జీవిస్తున్నారండి. ఒకళ్ళని వదిలి ఒకళ్ళు కూడా ఉండలేని పరిస్థితులు. జీవితాంతం 60 ఏళ్ళు, 30 ఏళ్ళ, 50 ఏళ్ళ వైవాహిక జీవితం అనుకోండి వాళ్ళిద్దరూ.
శుభ్రంగా చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఒకళ్ళని వదిలి ఒకళ్ళు ఉండలేని పరిస్థితిలో మమకారం పెంచుకుంటారు, వ్యామోహం పెరుగుతుంది, బంధంలో చిక్కుకుపోతారు. చివరికి ఏం జరుగుతుంది? ఏదో ఒకరోజు ఎవరో ఒకళ్ళు దేహత్యాగం చేయాల్సి వస్తుంది, శరీరాన్ని వదిలేయాల్సి వస్తుంది. ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనక. చివరికి రెండో వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి? ఏదైతే మమకారం పెరిగిపోయిందో, మమకారం ద్వారా వ్యామోహము, ఆ బంధం ఏర్పడిపోయి ఆ బంధం బలపడిపోయిందో చివరికి వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఎవరో ఒకళ్ళు శరీరం వదిలితే, మరణిస్తే రెండో వాళ్ళు బతకగలరా? ఆ తోడు లేకుండా ఉండగలరా? వీళ్ళు కూడా రోజు రోజుకి గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ దుఃఖిస్తూ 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 చివరికి వీళ్ళు కూడా కొంతకాలం, తక్కువ కాలంలోనే మరణాన్ని పొందుతారు. చూశారు, దీనికి అంతటికి కారణం మనస్సు చేసే మాయా. అంటే ఏదో రోజు ఎవరో ఒకళ్ళు ముందో వెనకో వెళ్ళాలి, తప్పదు. పుట్టిన ప్రతి ఒక్కళ్ళు గిట్టక తప్పదు. జననం మరణం, మరణం జననం, ఆయారం గయారం, ఎవరో ఒకళ్ళు దేహాన్ని వదలాలి. కానీ ఒకళ్ళు బంధంలో ఎప్పుడైతే కూరుకుపోతారో వాళ్ళు చివరికి ఆ బంధం దూరమైనప్పుడు చిక్కి శల్యమైపోతారు. ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా కుటుంబంలో. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు, మగపిల్లలు ఉద్యోగరీత్యా దూరంగా ఉంటారు తల్లిదండ్రులకి. చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎంతో గారాబంగా పెంచుకొని వాళ్ళని పెద్దవాళ్ళని చేసినప్పుడు మరి వాళ్ళు ఉద్యోగరీత్యా వాళ్ళు వెళ్ళొచ్చు, మరి పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు దూరంగా ఉండొచ్చు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి? వాళ్ళ మీద వ్యామోహం, మమకారం పెరిగిపోయింది. చివరికి ఏమవుతుంది? వాళ్ళు దూరం అయిపోయారని బాధతో కుంగి కుసించి నశించిపోతారు. ఎవరి జీవితం వాళ్ళది, వాళ్ళు హ్యాపీగా ఆనందంగా జీవిస్తున్నారు. కానీ ఈ దూరం అయితే తట్టుకోలేక ఆ తల్లిదండ్రులు గనక వాళ్ళ మీద వ్యామోహం, బంధం ఇరుక్కుపోతే చివరికి అదే వాళ్ళకి ముందరి కాళ్ళకి బంధమైపోతుంది. వాళ్ళ ఆనందమైన జీవితానికి బంధం నాది నాది అని మనం ఏదైతే దేని మీదైతే ఎక్కువగా ప్రేమ అనురాగం చూపించుకుంటూ ఏ బంధాన్ని అయితే మనం అమితంగా ఇష్టపడుతూ ఉంటామో దాని ద్వారానే మనకి దుఃఖం కలుగుతుంది, నష్టం కలుగుతుంది. ఒక స్త్రీ మీద వ్యామోహం పెరిగింది అనుకోండి, ఆ స్త్రీ మీద ద్వారానే మన జీవితం నష్టాలు కష్టాలు. ఏది కూడా ఆ బంధంలో మనం కూరుకుపోకూడదు. డబ్బు మీద వ్యామోహం పెరిగిందనుకోండి, చివరికి ఆ డబ్బు ద్వారానే మనం సర్వనాశనం అయిపోతాం. దేన్ని గురించి మనం ఏదైతే నాది నాది అని మమకారం ఎక్కువైపోతుందో, ఆ బంధంలో ఎప్పుడైతే మనం కూరుకుపోతామో మన జీవితం చిక్కి శల్యమైపోతుంది. దీనికి ఆ మనసు చేసే ఒక మాయ ఈ ప్రపంచాన్ని ప్రతీదీ మనకి బంధాన్ని అందించేస్తూ ఉంటుంది. దేని మీద మనం పూర్తిగా లోపలికి చొచ్చుకుపోకూడదు. ఎలా ఉండాలంటే దాని నుంచి తప్పించుకోవాలంటే నాది నాది అని నాళ్ళు మనం దేని మీదైతే మనం మోహంతో వ్యామోహంతో దాని మీద మరి మమకారం పెంచుకుంటామో అదే మన పతనానికి నాంది పలుకుతుంది. కనుక ఈరోజు నుంచి, ఈ క్షణం నుంచి ఆ మనస్సు ఈ ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న సమాజాన్ని, మన కుటుంబంలోని బంధాల్ని ఎలా అయితే అది పెనవేసుకుని పోతూ ఉంటుందో, ఆ ఊబిలోకి మనల్ని లాగుతూ వెళ్ళిపోతూ ఉంటుందో ఆ మనస్సు అనే మాయ, దాని నుంచి మనం బయటపడటానికి వెంటనే తక్షణం మనం ఎలా జీవించాలంటే అటాచ్మెంటు, డిటాచ్మెంటు అంటే ఇదే దాని నుంచి బయటపడటానికి ఏకైక మార్గము. ధ్యానం చేస్తూ ఉంటే మన చుట్టూ ఉన్న అన్ని బంధాల నుంచి మనం విముక్తులైపోతాము, డిటాచ్మెంట్లోకి వస్తాము. అప్పటి వరకు అటాచ్మెంట్ అని అతుక్కున్నవన్నీ కూడా ధ్యానంలో డిటాచ్మెంట్ అవుతాయి. అంటే దీంట్లో మనం కూరుకుపోము, ఏ మాయలో మనం పడము. ధ్యానం మనకి ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. మాయ నుంచి మనల్ని బయటపడేస్తూ ఉంటుంది ధ్యానము. మనస్సు ప్రతిక్షణం అందించే మాయ నుంచి మనల్ని మనం బయటపడాలంటే ఏకైక మార్గము ధ్యానము, ధ్యానము, ధ్యానము. మిత్రులారా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మనసు చేసే మాయలోనే ఇరుక్కుపోతున్నారు. కొంతమంది రకరకాల పరిస్థితుల్లో, డబ్బు గురించి వ్యామోహంలో, మరి రకరకాల పరిస్థితుల్లో ఎన్నో బంధాల్లో చిక్కుకుపోయి చివరికి అద్భుతంగా జీవితాంతం ఆనందంగా జీవించాల్సిన వాళ్ళు తమ జీవితాన్ని తమే సర్వనాశనం చేసేసుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని గనక ధ్యానం చేస్తేనే మనకి ఎరుక వస్తుంది. ఎరుక మనస్సు మనల్ని రకరకాలుగా ప్రేరేపించిన దాని వలలో పడకోకుండా మనల్ని మనం కాపాడుకుంటూ, మనల్ని మనం రక్షించుకుంటూ, సెల్ఫ్ ప్రొటెక్షన్ అన్నమాట ధ్యానము. నిరంతరం నిరంతరం మనల్ని కాపాడాల్సింది, ఏ మాయలో చిక్కుకోకుండా, ఏ బంధంలో ఇరుక్కోకుండా మనల్ని మనం సంరక్షించుకోవడానికి ధ్యానమే చివరి మెట్టు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు ఏ బంధంలో ఇరుక్కోరండి. ఇప్పుడు భార్య ఉండాలి, భార్య అంటే ప్రేమ ఉండాలి, భార్య అంటే ఇష్టం ఉండాలి. కానీ ఎప్పుడైతే ధ్యానం మొదలు పెడతామో అప్పుడు మన లోపల భావన మారిపోతుంది. భార్య అంటే ఇష్టం ఉండాలి, భార్య అంటే ప్రేమ ఉండాలి, అనురాగం ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ భార్య లేనిదే నేను బ్రతకలేను అనే పరిస్థితుల్లో పడిపోకూడదు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు వీళ్ళిద్దరూ కలిసిమెలిసి జీవించినా కూడా ఏదో ఒకరోజు ఎవరో ఒకళ్ళు భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరో ఒకళ్ళు ముందరో వెనకో వెళ్ళిపోవాల్సి వస్తుంది. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందండి? ఎప్పుడైతే మనం ముందు నుంచే ధ్యానం మొదలుపెట్టి గనక మన ఆత్మశక్తి, ఇక్కడ అందరూ ఒంటరి వాళ్ళే, ఎవరికి వాళ్ళు ఒంటరి వాళ్ళే. కానీ కొంతకాలం కలిసిమెలిసి జీవించటానికి భూమి మీదకి వచ్చాం. వచ్చేటప్పుడు అందరూ ఒంటరిగానే వచ్చాం, పోయేటప్పుడు ఒంటరిగానే పోతాం. అంతేగాని అమ్మో వీళ్ళని మరి మనం మన ద్వారా మనం చనిపోయినప్పుడు మరి ఆ పక్క వాళ్ళు ఏమైపోతారు? ఈ బంధంలో గనక కూరుకుపోతే ఆ బంధాన్ని నుంచి బంధ విముక్తుని చేసేదే ధ్యానము, శ్వాస మీద ధ్యాస. ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాలు తెలుసుకోవాలి. ఏదో ఒక బంధంలో ప్రతి మనిషి కూరుకుపోతున్నాడు, ఈ మాయలో కొట్టుకుపోతున్నాము. ఈ మాయ నుంచి మనం బయటపడాలి. మనస్సు చేసే ఒకానొక భయానికి పక్కనే ఉంటుందండి, ఎప్పుడు కూడా మన పక్కనే కాచు కూర్చొని ఉంటుంది. వీడేం చేస్తున్నాడా, వీడేం ఆలోచిస్తున్నాడు, రకరకాల ఆలోచనలు సృష్టించేసి మన జీవితాన్ని ఎలా బుగ్గిపాలు చేసేయాలా, ఎలా సర్వనాశనం చేసేయాలా, దేని మీద మనకి ఆసక్తిని పెంచాలా, దేని ఏ గొయ్యి తవ్వాలా అని రెడీగా ఉంటుంది మనస్సు మన లోపలే. దాన్ని ఎరుకతో మనం పట్టి దాన్ని బంధించి మన చెప్పు చేతల్లో తీసుకుంటే అప్పుడు ఏ బంధంలో మనం ఇరుక్కుపోము. మనస్సును గనక మనం చెప్పు చేతల్లో తీసుకోవాలంటే ఏకైక మార్గము బుద్ధుడు అందించిన ఆనాపానసతి, అదే శ్వాస మీద ధ్యాస. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. పిల్లలు ఉన్నారు, పిల్లల మీద ప్రేమ ఉండాలి. పిల్లలంటే మరి వాళ్ళ మీద ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. కానీ మనం అటాచ్మెంట్ డిటాచ్మెంట్లో జీవించాలి. పిల్లలు లేకపోతే నేను బ్రతకలేను, పిల్లలు దూరం అయిపోతే నేను బ్రతకలేను అనే పరిస్థితుల్లో మనం పడిపోకూడదు. వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి వాళ్ళు దేశ విదేశాలు వెళ్ళొచ్చు, వేరే సిటీల్లో ఉండొచ్చు. కానీ అక్కడ ఉంటే మనం ఉండలేము. అంటే మనం పెరిగిన వాతావరణం వేరుంటుంది కనుక అక్కడ ఇమడలేం.
వాళ్ళ మీద ప్రేమను పెంచుకుంటే చివరికి అదే నరకంగా మారిపోతుంది. వాళ్ళ మీద ఇష్టం ఎక్కువైపోతే వాళ్ళు వదలలేని పరిస్థితుల్లో వాళ్ళలోనూ ఎక్కడెక్కడో ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా ఉండవలసి వస్తుంది. మరి మనకి దూరంగా గడపవలసి వస్తుంది. పిల్లలు దూరం అయ్యారనే బాధలో గనక మీరు మునిగిపోతే మన జీవితం సర్వనాశనం అయిపోతుంది. కనుక దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళే అటాచ్మెంటు, డిటాచ్మెంట్లో ఉంటారు. ఎంతవరకు మనకి ఆ ఇష్టం ఉండాలో అంతవరకే ఉంటుంది, ఎంతవరకు ప్రేమ ఉండాలో అంతవరకే ఉంటుంది. దేంట్లో మనం కూరుకుపోము. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకోవాలి. మీకు మీరు చెక్ చేసుకోండి, ఏ బంధంలో నేను కూరుకుపోయానా? డబ్బు బంధమా, మరి సోదర బంధమా, లేకపోతే తల్లి బంధమా, తండ్రి బంధమా, అన్న బంధమా, చెల్లెల బంధమా, రకరకాల బంధాలు. మరి ఇటువంటి బంధాల నుంచి మిమ్మల్ని మీరు బయటపడేసే ఏకైక మార్గము ధ్యానము. మనస్సు మాయ ఎప్పటికప్పుడు తొలగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని మనం ధ్యానం మొదలు పెడతామో ఆ క్షణం నుంచి మన అసలు నిజస్థితికి వెళ్ళిపోతాం. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ శరీరంతో ఇక్కడ బంధాలు ఉన్నాయి, కానీ ఈ శరీరానికి అతీతంగా మనం ఉన్నాం. మన ఆత్మ ఎన్నో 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 లోకాల్లో ప్రయాణం చేస్తుంటుంది. మరి ఎన్నో లోకాలను దర్శిస్తూ ఉంటుంది. మరి అటువంటి లోకాల నుంచి మనం వచ్చామే, ఈ బంధంలో ఈ కాస్తంత జీవితంలో మనం కూరుకుపోతే మనం ఎలా బంధ విముక్తులవుతాం? ఈ సృష్టి విశ్వం అనంతం, ఎన్నో లోకాలు ఉన్నాయి, ఎన్నో దర్శించాలి. ఎప్పుడోకప్పుడు ఈ శరీరాన్ని వదిలిపెట్టేయాలి. ఈ శరీరాంతో ఉన్న బంధాలన్నీ ఎప్పుడో అప్పుడు వదిలిపెట్టేయాల్సిందే. అర్జునుడు అతను అభిమన్యుడికి అతను కడుపులో ఉన్నప్పుడు, తల్లి కడుపులో అర్జునుడు చెప్తూ పోతూ ఉంటాడు. యుద్ధరంగంలో కురుక్షేత్రంలో జరిగేదంతా పద్మవ్యూహం గురించి చెప్తూ ఉంటుంటే అభిమన్యుడు లోపల నుంచి ఊ కొడుతూ ఉంటాడు. తల్లి నిద్రపోతుంది, మరి లోపల నుంచి ఊ కొడుతూ ఊ కొడుతూ ఉంటే ఆ తల్లే ఊ కొడుతుంది అనుకొని అర్జునుడు అంతా చెప్తూ ఉంటాడు. సగంలో మెలకువ వస్తుంది, సగమే వింటాడు పద్మవ్యూహంలో. తర్వాత పుట్టిన తర్వాత పెరిగిన తర్వాత తనకు తెలుసుకున్నాడు, ఆ పద్మవ్యూహంలోకి చొరబడ్డాడు. కానీ బయటికి రావటం తెలియక ఆ పద్మవ్యూహంలో చిన్న వయసులోనే ముక్కుపచ్చలారకుండా పెళ్ళైన కొన్ని రోజుల్లోనే మరణిస్తాడు. దానితో కుమిలిపోతూ ఉంటాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అతనికి జ్ఞానోదయం చేస్తూ, పైలోకాలని దర్శించు, నాకు అన్నీ తెలుసు, నీ జన్మలు తెలుసు, నా జన్మలు కూడా తెలుసు, నా జన్మలు నేను చూసుకున్నాను, నీ జన్మలే నువ్వు తెలియదు, సరే అని అతనికి పైలోకాలను దర్శించే భాగ్యం కలిగిస్తే, ఆయన అభిమన్యుడు వేరే లోకాల్లో ఉన్నప్పుడు ఆ అభిమన్యుడి దగ్గరికి అర్జునుడు వెళ్ళి, నాయనా నీకు చిన్న వయసులోనే ఈ మరణం ఎలా వచ్చింది ఏంటంటే, అప్పుడు ఆయన నిలదీస్తాడు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. చూసారా, ఇక్కడ నేనే తండ్రి, నా బిడ్డ కోల్పోయాడని ఆయన ఇక్కడ బాధపడుతున్నాడు. కానీ ఆయన గొప్ప జ్ఞాని కాబట్టి అడుగుతాడు, ఎవరు నువ్వు? నేను నీ తండ్రిని ఆయన అర్జునుడు అంటే, ఇక్కడ తండ్రి ఎవరు, బిడ్డ ఎవరు, ఎవరు ఇక్కడ ఎవరికి ఏ సంబంధం లేదు. అక్కడ పాత్ర వేసొచ్చామంతే. ఆ పాత్ర ముగిసిపోగానే ఎవరికి వారే యమునా తీరే. ఈ విషయాలు మాత్రం ప్రతి ఒక్కళ్ళు అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఏ బంధంలో మీరు కూరుకుపోకూడదు. ఆ బంధాన్ని, ఆ మాయను అందించే మాయా మనస్సుని కట్టడి చేయాలంటే ధ్యానం చెయ్యాలి. వేరే మార్గమే లేదుగాక లేదు. మీలో ఏ విషయం మీదైతే వ్యామోహంతో ఉన్నారో అది ఏదైనా కావచ్చండి, దాని నుంచి మీరు బయటపడాలంటే మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి, ధ్యానము. ధ్యానము. ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉంటే అంత ఎక్కువగా మనం ఆ ఊబి నుంచి బయటకు పడతా ఉంటాం, ఆ బంధం నుంచి బయటకు వచ్చేస్తాం. వాళ్ళు ఉన్నా ఒకలాగానే ఉంటాం, లేకపోయినా ఒకలాగానే ఉంటాం, వాళ్ళు దూరంగా ఉన్నా ఒకలాగానే ఉంటాం. చూసారా, ఆ స్థితికి మనం చేరుకోవాలి. వాళ్ళు లేకపోతే అయ్యో వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, వాళ్ళు దూరం ఉన్నారని కుమిలిపోతే పోయేది మనమే, నష్టపోయేది మనమే. మనలో శక్తి అంతా ఖర్చు అయిపోతుంది, శక్తి విహీనుడు అయిపోతాం. ఎన్నో రోగాలను మనం ఆహ్వానిస్తాం, ఎన్నో రోగాలతో మనం మరణిస్తాం. అందుకోసం కాదు మనం భూమి మీదకి వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, ఆ మనస్సు అనే మాయ నుంచి, బంధం నుంచి బయటపడండి. నాది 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 అని మనం ప్రతి విషయాన్ని నాది నాది అని పోల్చుకుంటూ ఉంటాం. ఆ నాది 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 మర్చిపోండి. ఎప్పుడైతే మన నోటి నుంచి నాది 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 అనే మాట రాకుండా ఉంటుందో అప్పుడే మనం ఎన్లైటన్మెంట్ అవుతాము. నాది పోయి మనది మనది మనది, ఈ సృష్టి అంతా మనదే. ఇప్పుడు మన పిల్లలు దూరంగా ఉన్నారు, కానీ వేరే వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు మన పిల్లలే కదా. ఆ స్థితికి మనం చేరుకోవాలి. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ లోపల ఉన్న భావనలు కనుక మార్చి ఆ బంధం నుంచి బయటకు వచ్చేస్తే జీవితం మీరు కోరుకున్నట్టుగా దేనికోసమైతే భూమి మీదకి వచ్చారో ఆ పనిలో మీరు మునిగిపోతారు. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, మేలుకోండి. అలాగే రెండో కన్నుతో ప్రపంచాన్ని చూపిస్తుంది ఈ మనస్సు. ఆ రెండో కన్ను పేరే నేను. మొదటిది నాది మమకారం, రెండు నేను అహంకారం. చూడండి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు నేను ఇది చేశా, నేను అది చేశా, నేను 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 అని పలుకుతూ పలుకుతూ ఉంటాం.
అదే మన జీవితాన్ని కాల్చి బూడిద చేసే అహంకారం. ఏదైతే నేను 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 అని ఉచ్చరిస్తూ వస్తామో, మాట్లాడుతూ ఉంటామో, దాని ద్వారా వచ్చేది అహంకారము. అది అహంకారం అంటే మనలో ఒక అగ్ని, నిప్పు. ఆ నిప్పు బగ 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 మండుతూ ఉంటుంది. ఆ నిప్పు మనలో పెట్టుకుంటే, అహంకారం కనుక మనలో ఉంటే బూడిదయ్యేది ఎవరండి? మన జీవితం అంతా బుగ్గిపాలైపోతుంది. మన జీవితంలో మనం ఎవరైతే అహంకారంతో ఉంటారో వాళ్ళు నేర్చుకోవాల్సింది నేర్చుకోరు, ఎవరు చెప్పినా వినరు, అన్నీ నాకే తెలుసు, అన్నీ నాకే తెలుసు, నేనే గొప్ప, నేనే మోనార్క్ని అని అనుకున్నారనుకోండి, వాళ్ళ ఆత్మ ఎదుగుదల ఉండదు. వాళ్ళ ఆత్మ ఎదుగుదలకు అవరోధాలే ఈ నాది నేను. ఈ రెండు ఆయుధాలను పట్టుకొని గుచ్చుతూ ఉంటుంది మనస్సు, లెఫ్ట్ రైట్ గుచ్చుతూ ఉంటుంది. అది గనక మనం దాని వలలో పడ్డామా, మనసు వలలో, మన జీవితమే సర్వనాశనం. నేను నేను నేను, నేనే చేశాను, నాకే తెలుసు ఈ పని, నేనే గొప్ప, నేనే ఎమ్మెల్యే, నేనే ఎంపీ, రకరకాల దాని ద్వారా నేను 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 అని ఎప్పుడైతే మనం పలుకుతూ ఉంటామో మన జీవితమే గందరగోళంలో పడిపోతుంది. మనం నేర్చుకోవాల్సిన విజ్ఞానం నేర్చుకోకుండా ఈ జన్మ వృధా అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఎన్నో జన్మలు మనం పొందవలసి వస్తుంది. అది నేర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ రావాలి భూమి మీదకి. చూసారా ఈ మనస్సు ఎంత మాయ చేస్తుందో. ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్తున్నాడండి మంచి ఎండలో, వెనక ఎవరో ఫాలో అవుతున్నారు, వెనక్కి తిరిగి చూస్తే ఎవరు లేరు. అక్కడ ఏముంటుంది? ఎండలో మనం వెళ్తున్నప్పుడు వెనక నీడ ఉంటుంది, మన నీడ. ఆ నీడే అహంకారం. మనం ఎడిపోతే అటే వస్తుంది ఆ నీడ. సరే ఎవరో అనుకుని మనం పెద్ద గొయ్యి తీసేసి ఆ గోతిలో ఆ నీడను ఆ గోతిలో పెట్టేసి ఆ మట్టి అంతా కప్పేసి మన దోన మనం పోయామనుకోండి, ఆ నీడ మన నీడ ఆ గోతిలో ఉండిపోతుందా? ఉండదు కదా. మనం ఎటు తిరిగితే అటు తిరుగుతూనే ఉంటుంది, ఎటు పోతే అటు వస్తూనే ఉంటుంది. నేను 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 అని కనుక మనం తగిలించుకొని ప్రతి మాటలో నేను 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 అని, నేనే గొప్ప, నేనే అంటే ఎప్పుడైతే ఆ ఉచ్చారణలోనే తెలిసిపోతుంది వాళ్ళు ఏంటో. నాది నేను ద్వారా ఆ మనిషి వ్యక్తిత్వం గురించి మొత్తం, ఆ మనిషి హిస్టరీ, అతని లోపల ఉన్నదంతా కూడా తెలిసిపోతుంది ఈ రెండు విషయాలే. కనుక మనస్సు అందించే ఆ మాయల నుంచి ప్రపంచాన్ని ఈ రెండు కళ్ళతోనే చూపిస్తూ ఉంటుంది, నేను నాది. ఈ రెండింటిని నుంచి మనం బయటపడాలంటే ఎరుకతో ఉండాలి, కామన్ సెన్స్తో ఉండాలి. మనస్సు ఎప్పటికప్పుడు మనల్ని భయపెట్టేస్తుంది, మనల్ని సమస్యల సుడిగుండంలో ప్రతి క్షణము కాసుకొని ఉంటుంది మనస్సు.
దాని నుంచి మనం బయటపడాలి. ఎరుకతో జీవించండి. ఎరుకతో జీవిస్తే ఆ మనసు భరతం మనం పడితే, ఆ మనస్సే గనక మాయం చేస్తే ఇక మాయ ఎక్కడుంటుందండి? మనస్సే మాయమైపోతే ఇంకా మీరు ఏ మాయలో చిక్కుకుంటారు? ఏ మాయలో చిక్కుకోరు. ఆ మీ ఆత్మ కంటిన మురికంతా వదిలిపోయినప్పుడు, మీ మనస్సు మురికితో ఉన్న మనస్సు వదిలిపోయినప్పుడు, ఆ మాయ తొలగినప్పుడు మరి మీరు ఈ ప్రపంచానికి రారాజులుగా విరాజిల్లుతారు. ప్రతి క్షణము ఆనందంతో జీవిస్తారు. దుఃఖంతో ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు మనస్సుతో కాపురం చేస్తున్నట్టే. కష్టాలు బాధలు ఎవరికైనా ఉన్నాయంటే వాళ్ళు మనస్సుతో కాపురం చేస్తున్నట్టే. రోగాలతో ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళు మనస్సుతో కాపురం చేస్తున్నట్టే. దయచేసి ఆ మనస్సు చేసే విన్యాసాలు, నేను నాది, ఈ రెండు కళ్ళు, ఆ రెండు కళ్ళని మూయండి, మీ లోపలికి మీరు ప్రయాణం చేయండి. మీ రెండు కళ్ళు మూసి మీ లోపలికి మీరు ప్రయాణం చేయడమే ధ్యానము. మీ శ్వాసను మీరు గమనించటమే ధ్యానము. అప్పుడే మనస్సు మాయమైపోతుంది. అది చేసే విన్యాసాలన్నీ పటాపంచలైపోతాయి. ఏ బంధంలో మనం కూరుకుపోము, ఏ అహంకారంతో మనం లేనప్పుడు మన ఆత్మ ఎదుగుదల రోజు రోజుకి రోజు రోజుకి క్షణ క్షణానికి మనకు తెలియంది తెలుసుకుంటూ మరి మన ఆత్మ ఎదుగుదలకి మనం సహకరిస్తూ మరి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఉన్నతమైన ఆలోచనలతో ఉన్నతమైన అదిగా మనం మన చుట్టూ ఉన్న సమాజాన్ని మనం మార్చేసుకుంటాం. అద్భుతంగా మనం ఆనందంగా జీవిస్తూ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆనందంగా జీవింపనివ్వడానికి మనం నడుం బిగిస్తాం. ఇదేనండి మనస్సు చేసే మాయ. దాని నుంచి బయటపడటానికి నేను నాది ఈ రెండు విషయాల్ని ఎరుకతో జ్ఞానంతో దాని నుంచి మనం వాటికి ఎంత దూరంగా ఉంటామో, వాటిని మన జీవితంలో ఎంత దూరంగా అటాచ్మెంటు డిటాచ్మెంటు, అటాచ్మెంట్లోనే కాకుండా ధ్యానానికి ముందు అటాచ్మెంటు, ధ్యానం ఎప్పుడైతే సాధనలోకి వస్తామో అప్పుడే డిటాచ్మెంటు. ఏ బంధాలు లేకుండా, ఏ అహంకారాలు పోకుండా మన జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ధ్యానం ద్వారా మాత్రమే, అహింసా ధర్మం ద్వారా మాత్రమే. Thank you masters. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇటువంటి ఎన్నో అద్భుతమైన విషయాలు జ్ఞానానికి సంబంధించి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో వీక్షిస్తూ మరి కొత్త బంగారు లోకంలో మరిన్ని విషయాలు మరిన్ని తెలుసుకుందాం. మళ్ళీ కలుద్దాం. Thank you, thank you, thank you masters.